తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ ఆసక్తికరంగా సాగింది. ఇది కేవలం ముఖ్యమంత్రుల భేటీలా లేదు, గురు శిష్యుల అనుబంధానికి ప్రతీకగా మారింది. ఒకరినొకరు గౌరవించుకోవటం, సన్మానించుకోవటం, కలిసిమెలిసి సహృద్భావ వాతావరణంలో మాట్లాడుకోవటం అందరినీ ఆకర్షించింది. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతిపక్షాలకు మాత్రం ఈ భేటీ పెద్ద తలనొప్పిగా మారింది. గతంలో ఉన్న ముఖ్యమంత్రులు ఈ స్థాయిలో ఎప్పుడూ చొరవ తీసుకోలేదు. ఇప్పుడు వీరిద్దరూ చొరవ తీసుకుంటే మాత్రం వారికి కంటకింపుగా ఉంది. దీంతో సోషల్ మీడియాలో తమ అక్కసు వెళ్లగక్కారు. ఈ మీటింగ్పై ఎక్కడా లేని విమర్శలు చేశారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక ఢిల్లీ పర్యటన ముగించుకొని నేరుగా చంద్రబాబు హైదరాబాద్ వచ్చారు. ఆ మరుసటి రోజే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో ఆయన సమావేశమయ్యారు. చంద్రబాబు రాక సందర్భంగా హైదరాబాద్లో పెద్ద ఎత్తున బ్యానర్లు కట్టారు. తోరణాలతో స్వాగతము పలికారు. ఈ స్వాగత కార్యక్రమం బీఆర్ఎస్కి నచ్చలేదు. తెలంగాణ ద్రోహికి హైదరాబాద్లో స్వాగతము ఏంటని నేరుగా brs నేతలు కూడా విమర్శలు మొదలుపెట్టారు. ఇక బీఆర్ఎస్కి అనుబంధంగా న్యూట్రల్ మీడియా ముసుగులో ఉండే సోషల్ మీడియా హ్యాండిళ్లు మరింత రెచ్చిపోయాయి. చంద్రబాబుకి వ్యతిరేకంగా పోస్టింగులు పెట్టాయి. విడిపోయిన తెలంగాణ తిరిగి ఏపీలో కలిసిపోయిందన్నంతగా రచ్చ చేశాయి. చంద్రబాబు తెలంగాణపై పెత్తనం చేయటానికి వచ్చారు అంటూ విమర్శించాయి. మళ్లీ తెలంగాణకి అన్యాయం జరిగిపోతోంది అని brs నేతలు రెచ్చగొట్టారు. brs ఏడుపుకి ప్రధాన కారణం హైదరాబాద్ కూడళ్లలో మెట్రో రైలు పిల్లర్లపై చంద్రబాబు ఫోటోలు కనపడటమే. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కి కాస్తో కూస్తో హైదరాబాద్ పరిసర ప్రాంతాలు ఊపిరిపోశాయి, మెజారిటీని ఇచ్చాయి. అలాంటి ప్రాంతంలో కూడా చంద్రబాబుకి జనం నీరాజనం పలుకుతున్నారు అనేసరికి brs కడుపు మంట మరింత ఎక్కువైంది. తెలంగాణలో brs ఓడిపోయినా ఏపీ ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుంది అని kcr అంచనా వేశారు. ఆ అంచనా తలకిందులే చంద్రబాబు గెలిచారు. దీంతో brs పార్టీ అసహనం మరింత పెరిగిపోయింది. అన్ని అనుకున్నట్లు జరిగితే బీఆర్ఎస్గా పేరు మార్చుకున్న టీఆర్ఎస్ అధినేత kcr సార్వత్రిక ఎన్నికల తర్వాత జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలి అనుకున్నారు. కానీ అసలుకే ఎసరు వచ్చినట్లు అసెంబ్లీ ఎన్నికల్లో brs ఘోరంగా ఓడిపోయింది. లోక్సభ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగరలేదు కదా, అదే kcr బాధ. తాను తిప్పాలి అనుకున్న చక్రాన్ని చంద్రబాబు ఢిల్లీలో తిప్పుతుండేసరికి గులాబీ బాస్ తెగదైపోతున్నారు. ఆయన అసహనాన్ని అనుచరులు సోషల్ మీడియాలో వెళ్ళగక్కారు. విభజన తర్వాత తెలంగాణ నుంచి ఏపీలో విలీనం చేసిన ఏడు మండలాలు తిరిగి వెనక్కి తీసుకురావాలి అని రేవంత్ రెడ్డికి brs సూచించింది. విచిత్రం ఏంటంటే ఆ ఏడు మండలాల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని, అవి చట్టం ద్వారా ఏపీలో కలిశాయని గతంలో కేసీఆరే సెలవిచ్చారు. అయినా కూడా brs అదే పాట పాడటంతో సోషల్ మీడియాలో కూడా కొంతమంది గట్టిగానే వదిలిచ్చారు. పేరులోనే తెలంగాణ లేని భారత రాష్ట్ర సమితికి తెలంగాణ గురించి మాట్లాడే హక్కు ఎక్కడిది అని ప్రశ్నించారు.
brs మాత్రం అన్ని రాష్ట్రాల్లో పార్టీ ఆఫీసులు ఓపెన్ చేయొచ్చు, కానీ తెలంగాణలో చంద్రబాబు తిరిగే హక్కు లేదా అని నిలదీశారు. ఏ మొహం పెట్టుకొని అప్పట్లో ఏపీలో పార్టీ ఆఫీస్ తెరిచారు అని ఏపీ నాయకులకి brs కండువాలు కప్పారు అని, మహారాష్ట్రలో ర్యాలీలు, సభలు నిర్వహించారు అని నిలదీశారు. kcr జాతీయ నాయకుడిలా ఫోజులు కొట్టొచ్చు, చంద్రబాబు హైదరాబాద్ వస్తే మాత్రం ఏడుపులా అని సూటిగా ప్రశ్నించారు tdp నేతలు. ఇటు ఏపీలో కూడా ప్రతిపక్ష వైసీపీ చంద్రబాబు revanth reddy భేటీపై ఎక్కడా లేని అక్కసు వెళ్ళగక్కింది. ఏపీలోని ఓడరేవులన్నీ చంద్రబాబు తెలంగాణకు రాసిచ్చేశారు అని, టీటీడీలో వాటా ఇచ్చేశారు అని వైసీపీ నేతలు వెటకారం చేస్తున్నారు. ఆ భేటీలో జరిగిన చర్చల్ని తాము రహస్యంగా విన్నట్టే చెబుతున్నారు వైసీపీ నేతలు. చర్చల పేరుతో ఏపీకి చంద్రబాబు అన్యాయం చేస్తున్నారు అని వైసీపీ నేతలు అంటున్నారు. చర్చల ద్వారా తెలంగాణకు revanth reddy అన్యాయం చేస్తున్నారని brs నేతలు అంటున్నారు. ఇంతకీ వీరిద్దరిలో ఎవరి మాట నిజం, ఎవరు చెప్పేది సత్యం? చర్చల సంగతేమో కానీ అక్కడ brs, ఇక్కడ వైసీపీ కడుపు మంట మాత్రం సోషల్ మీడియాలో హైలైట్ అయ్యింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.